పవిత్రత కిరీటం. ఒకప్పుడు విజ్ఞానవనము అనే ప్రశాంతమైన గ్రామంలో తేజ అనే ఉత్సాహవంతురాలైన బాలిక ఉండేది. ఆమె అన్ని విషయాలలోనూ తెలివైనది. కాని తనకు నిజమైన రాయల్టీ, గొప్పతనం లేదని తరచుగా భావించేది. నిజమైన గొప్ప వ్యక్తి అంటే ఏమిటి? ఆమె తన మనసులో అనుకుంది. కొందరు రాజులు కాకపోయినా వారి మాటలో, నడవడికలో ఏదో పవిత్రమైన పర్సనాలిటీ కనిపిస్తుంది. అది నాకు ఎలా వస్తుంది? ఒకరోజు ఆమె గ్రామానికి చివర ఉన్న పవిత్రమైన ధ్యానమందిరానికి వెళ్ళింది. అక్కడ జ్ఞానదేవ అనే వృద్ధ గురువు కూర్చుని ఉన్నారు. వారి ముఖం శాంతితో వెలిగిపోతోంది. తేజ తన సందేహాన్ని గురువుకు విన్నవించింది. బాబా, నిజమైన రాయల్టీని, పర్సనాలిటీని నేను ఎలా పొందగలను? జ్ఞానదేవ చిరునవ్వు నవ్వి, అది ఎక్కడా కొనవలసిన అవసరం లేదు బిడ్డా. అది నీ నుదిటిపై మెరిసే సంపూర్ణ పవిత్రత అనే కాంతి కిరీటంలో ఉంది. ఆ కాంతి కిరీటం ఎప్పుడు మెరుస్తుంది? తేజ ఉత్సాహంగా అడిగింది. నువ్వు ప్రతిక్షణం నీ మూడు ప్రధాన విషయాలను పరిశీలించినప్పుడు జ్ఞానదేవ చెప్పారు. అవి నీ వృత్తి, వైఖరి, ఆలోచన, నీ దృష్టి, చూపు, నీ కృతి, పని, చర్య. వృత్తి అంటే నీ ఆలోచనలు. అవి శుద్ధంగా, స్వార్థం లేకుండా ఉన్నాయా? దృష్టి అంటే నీ చూసే విధానం. నీవు ప్రతి ఆత్మను పవిత్రంగా, దైవంగా చూస్తున్నావా? కృతి అంటే నీ పనులు. అవి ప్రేమతో, సత్యంతో ఉన్నాయా? తేజ అప్పటినుండి తన పవిత్రతను కాపాడుకోవడానికి ప్రయత్నించింది. కాని ఆమెకు కోపం వచ్చినప్పుడు లేదా ఎవరినైనా విమర్శించినప్పుడు ఆమె నుదిటిపై ఉన్న కాంతి కిరీటం కొద్దిగా మసకబారేది. వెంటనే ఆమె జ్ఞానదేవ మాటలను గుర్తుచేసుకుని తన వృత్తిని సరిచేసుకునేది. నేను ఒక మాస్టర్ సూర్యుని సంతానాన్ని, నేను ప్రశాంతంగా ఉండాలి అని ఆమె అనుకునేది. పవిత్రమైన ఆలోచనలు రాగానే కిరీటం మళ్లీ ప్రకాశించేది. రోజులు గడిచాయి. తేజ యొక్క వృత్తి, దృష్టి, కృతి సంపూర్ణ పవిత్రతతో నిండిపోయాయి. ఆమె ఇప్పుడు ఎప్పుడూ తన నుదిటిపై కాంతి కిరీటాన్ని స్పష్టంగా చూడకపోయినా దాని రాయల్టీని అనుభూతి చెందేది. ఒకరోజు ధ్యానంలో కూర్చున్నప్పుడు తేజ తనకు తాను కనిపించింది. కేవలం కాంతి కిరీటం మాత్రమే కాదు, ఆమె మొత్తం ఆకారం జ్ఞానమాస్టర్ సూర్యుని, మాస్టర్ సన్ ఆఫ్ నాలెడ్జ్ వలె ప్రకాశిస్తోంది. నిజమైన రాయల్టీ అంటే అంతర్గత పవిత్రతేనని ఆమె అర్థం చేసుకుంది.